Hi friends, welcome to Surya truck vlogs. చిన్న బండికి అయితే వెళ్తున్నాం ఒక ట్రిప్పు. బండి మాత్రం మామూలుగా ఎత్తేయట్లేదు, అమ్మ ఎత్తేసి ఊపుతుంది క్యాబిన్ మొత్తం. మళ్ళీ ట్రిప్ పోయి వచ్చాక ఒరిస్సా లోడ్కి వెళ్ళాలి, బొగ్గు లోడింగ్కి. ఇది ఒరిస్సా లోడు, తాళ్ళ చెరువు, ఒరిస్సా తాళ్ళ చెరువు. లారీలు మొత్తం జామ్ అయినాయి, లారీలు మొత్తం వర్షం వచ్చి జామ్ అయినాయి, జారిపోతున్నాయి, బండ్లు ఎక్కడం లేదు, మొత్తం ఘాటీలో ఉంటాయి. ఇక్కడ బొగ్గు లోడింగ్ అయినా మొత్తం ఘాటీలో ఉంటాయి తాళ్ళ చెరువు మొత్తం. డ్రైవర్లు ఎవరన్నా వచ్చేటప్పుడు ఒరిస్సా తాళ్ళ చెరువు లోడింగ్కి వచ్చేటప్పుడు చూడండి, ఆ గుట్ట మించి వస్తున్నాయి చూసినావా, మొత్తం డంపింగ్ అయ్యి బొగ్గు టిప్పర్లు బొగ్గు తీస్తున్నాయి మొత్తం, అవన్నీ బొగ్గు తీస్తున్నాయి. వాటితోనే అవి కింది డంపింగ్ యార్డ్లో పోస్తే మనకి అవి లోడింగ్ చెప్తారు. ఇవాళకి మూడో రోజు ఒరిస్సా వచ్చి ఇంతవరకు లోడింగ్ లేదు. లోడింగ్ సీరియల్లలోనే ఉన్నాము, లోడింగ్ బండ్లు గిన ఉన్నాయి. లోడింగ్ బండ్లు ఇంచైపోయేది, ఎంటీ బండ్లు ఇంచైపోయేది, మొత్తం జామ్ అయినాయి. టైర్లు ఘాటి ఎక్కే కాడ స్లిప్ అవుతున్నాయి టైర్లు, అందువల్ల జామ్ అవుతున్నాయి. ఎవరన్నా ఒరిస్సా వచ్చేటోళ్ళు తాళ్ళచెరువు వచ్చేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని రాండి డ్రైవర్స్, ఎందుకంటే మొత్తం ఘోరాది ఘోరంగా ఉంది ఒరిస్సా తాళ్ళచెరువు లోడింగ్.